Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో సింపుల్గా ఉల్లి పకోడీని ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. అయితే ఫస్ట్ టైం చేసేవారైనా పర్ఫెక్ట్గా చేయాలి అంటే నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ pakodi ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. పకోడీకి ఎప్పుడు ఈ షేప్లో అంటే మూన్ షేప్లో కట్ చేసుకుంటాం కదా, ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఆనియన్స్ పకోడీకి ఎప్పుడు కూడా ఆనియన్స్ అనేవి మరీ చిన్న చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే pakodi తినేటప్పుడు ఆనియన్స్ అనేవి చక్కగా తగులుతాయండి. సో నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, మీ స్పైసీకి తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. నేనైతే 1 టీ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. పకోడీకి ఇంకా మరింత రుచి తేవడం కోసం ఇందులోకి పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే 1 టీ స్పూన్ వరకు వాముని చేతిలోకి తీసుకొని కాస్త మ్యాష్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా చక్కగా ఆనియన్స్కి పట్టించాలి. అయితే ఈ పకోడీని మీరు మసాలాలు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చండి. అయితే మసాలాలు వేసుకుంటే మరో ఫ్లేవర్ వస్తుంది. ఈ మసాలాలతో pakodi చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే చిన్న ముక్క అల్లం ముక్కను కూడా సన్నగా తరిగి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వరిపిండిని వేసుకోవాలండి. ఇలా వరిపిండిని వేయడం వల్ల pakodi అనేది కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుందండి. మరీ మెత్తగా కాకుండా కాస్త గట్టిగా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక ఫుల్ కప్ వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇది వెయిట్లో 300 గ్రాముల వరకు ఉంటుందండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ముందే వేసేయకండి, జస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకే వాటర్ పడతాయి, అంతకంటే ఎక్కువ పట్టవు. మరలా ఎక్కువ వేసేస్తే వేగడానికి టైం ఎక్కువ పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటాయండి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంటే పొడి పొడిగా ఉండాలి. నెక్స్ట్ మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ను మీడియంలో పెట్టి పిండి అంతా కూడా pakodi షేప్లో కొద్ది కొద్దిగా ఆయిల్లోకి డ్రాప్ చేయాలి. ఇలా డీప్ ఫ్రై రెసిపీస్ చేస్తున్నప్పుడు ప్యాన్ అనేది ఇలా వెడల్పుగా ఉంటే ఎక్కువ పకోడీస్ పడతాయండి. సో అన్నీ కూడా చక్కగా వేగుతాయి. ఇప్పుడు వీటిని ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత రివర్స్ చేసుకుని 2 సైడ్స్ కూడా ఈవెన్గా చక్కగా వేగనివ్వాలి. రెండు వైపులా కూడా చక్కగా వేగి కాస్త కలర్ వస్తుందండి, లైట్ కలరు. అలాగే ఇవి వేగాక ఆయిల్ అనేది నురగలు తగ్గిపోతుంది. సో అప్పటి వరకు ఫ్రై చేసుకుని అన్నీ కూడా జల్లి గరిటెలోకి తీసుకుని ఒకసారి ట్యాప్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పడిపోతుంది.
ఇప్పుడు వీటిని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన ఎక్స్ట్రా ఆయిల్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో అంతే, ఎంతో సింపుల్గా మంచి tea time snack recipe onion pakoda ready అయింది కదా. సో మరి చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.